వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి లోటస్ పాండ్లో, హైదరాబాద్లో లోటస్ పాండ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు వరకు హైదరాబాద్ లోటస్ పాండ్ నుంచి ఆయన కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉండేవాళ్ళు. ఎన్నికల్లో గెలవటం, లోటస్ పాండ్ నుంచి తాడేపల్లిలో ఇల్లు నిర్మించుకోవటం, తాడేపల్లి ఇంటికి ఆయన షిఫ్ట్ అవ్వటం, ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఏంటంటే ఆయన నివాసం నుంచే పార్టీ కార్యక్రమాలు కానీ లేకపోతే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పార్టీ కోసం ఒక ప్రత్యేక కార్యాలయం నిర్మించాలి అని చెప్పి ఆలోచన చేసి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆ స్థలాన్ని ఎక్విజిషన్ చేసి అక్కడే పార్టీ కార్యాలయం నిర్మించేటువంటి కార్యక్రమం చేపట్టారు. పార్టీ కార్యాలయం నిర్మాణ దశలో ఉంది. అయితే ఆ స్థలాన్ని సేకరించేటప్పుడే అనేక రకాల వివాదాలు చుట్టుముట్టినాయి. అదేంటంటే ప్రభుత్వ స్థలాలు లేకపోతేనేమో ఇరిగేషన్కి సంబంధించిన స్థలాలు ఏవో ఉన్నాయని, దాంట్లో ఇంతకు పూర్వం కొంతమంది తాత్కాలిక నిర్మాణాలు వేసుకొని నివాసాలు ఉండేవాళ్ళని, ఆ నివాసాలు ఉండేటువంటి వాళ్ళందరినీ రాత్రికి రాత్రి ఖాళీ చేయించారని చెప్పి, ఆ సందర్భంలోనే ఒక మహిళ పవన్ కళ్యాణ్ గారికి వచ్చి కంప్లైంట్ చేయటం, మా ఇళ్ళన్నీ కూల్చేస్తున్నారు, మా నిర్మాణం మేము అక్కడ నివాసం ఉంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మమ్మల్ని అందరినీ బయటకు దోస్తారు, మేము నివాసం లేనటువంటి పరిస్థితి అయిపోయింది, అనాథలం అయిపోయామని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వటం, ఆ తర్వాత ఆ మహిళని వేధించారని చెప్పి, తర్వాత ఆ మహిళ సోదరుడు అతన్ని ఏదో అతను చనిపోయాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు అంటారు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంపేశారని చెప్పి అంటుంటారు. ఏదైతే కొంత వివాదం అయితే దానిపైన నెలకొని ఉంది. అయితే ఈ నిర్మాణాలన్నీ అక్రమ నిర్మాణాలన్నీ, ఆ స్థలాలన్నీ కూడా మరి అంటే కార్యాలయాలు నిర్మించుకోవటానికి లేకపోతే వీటి కోసం ఉపయోగించడానికి తగినటువంటి కావని అనుమతులు లేవని చెప్పి ఈరోజు తెల్లవారుజాము నుంచి, అంటే తెల్లవారుజామున 5 దగ్గర నుంచి వాటన్నిటిని కూల్చివేయటం, అంటే స్లాబులు వివిధ దశల్లో స్లాబులు వేస్తున్నటువంటి ఆ నిర్మాణాలు మొత్తాన్ని కూలుస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. అంటే నువ్వు నేర్పిన విద్యలేగా నీరజాక్ష అన్నట్టుంది వ్యవహారం చూస్తూ ఉంటే. గతంలో వాళ్ళు కక్ష సాధించారు, మరి ప్రస్తుతం వీళ్ళు కూడా దానిపైన సంయమనం పాటించేటువంటి పరిస్థితి అయితే ఏం కనపట్లా. ఎందుకంటే దెబ్బకు దెబ్బ అన్నట్టుగానే ఉంది వాతావరణం చూస్తూ ఉంటే. ఆయనేమో అనుమతులు లేకుండా ప్రభుత్వ భవనాన్ని నిర్మించారని చెప్పి ఆయన కూల్చేశాడు, కూల్చివేతలతో ప్రభుత్వం మొదలైందని చెప్పి తెలుగుదేశం వాళ్ళు చెప్పినటువంటి ఆయన ప్రజావేదికను కూల్చేశారండి. మరి వీళ్ళు కూడా పార్టీ కార్యాలయం అనుమతులు లేకుండా కట్టుకుంటున్నారా, అక్రమ నిర్మాణాలు ఏంటంటే ఇంతవరకు ప్రభుత్వం ఏర్పడి అంత హడావుడిగా సమీక్షలు ఏం చేయకుండా ఏం లేకుండా అంత హడావుడిగా మరి అది పడేయటం అనేది, మరి అక్రమ నిర్మాణాలంటే చాలా ఉంటాయి అక్రమ నిర్మాణాలు.
మరి ప్రజావేదిక అక్రమ నిర్మాణం అన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్రమ నిర్మాణాలు ఉండటానికి వీల్లేదన్నారు. మిగతా అక్రమ నిర్మాణాల దోలికి కనీసం పోయినటువంటి పరిస్థితి లేదు. అలాగే వీళ్ళు కూడా పార్టీ కార్యాలయం కోసం ఏదో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఉండొచ్చు, దానిపైన ఎలిగేషన్స్ ఉండొచ్చు, కానీ మరి ఇంత హడావుడిగా ఏదో కొంపలు మునిగిపోతున్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చడం అనేది మరి ఏ రకమైన సందేశాన్ని ఇస్తుంది, ప్రజలు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారనేది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే కక్ష సాధింపు రాజకీయాలని మనం అవునన్నా కాదన్నా అవైతే ఆపేటువంటి పరిస్థితి అయితే ఉండదు, ఖచ్చితంగా జరుగుతాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదనేది ఈ సంఘటన బట్టి అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.